హిందుస్థాన్ టైమ్స్లో రాసిన ఒక కథనం చూసిన తర్వాత నే నేనైతే అవాక్కయ్యాను. హా అని చెప్పి, హా అని బ్రహ్మానందం కదా బ్రహ్మానందం కదా ఫేస్ పెట్టినట్లు పెట్టి మరి అవాక్కయ్యాను. మొన్న రెండు రోజుల పాటు కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగింది కదా. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలు, అన్ని శాఖలకు సంబంధించిన కార్యదర్శులు, అధిపతులు, కమిషనర్లు, ఇంకెవరు అనుబంధ పోలీస్ విభాగాలకు సంబంధించిన కొందరు అధికారులు. సో ఓవరాల్గా అంతమందిని కలుపుకుంటే ఎంతమంది హాజరై ఉంటారు? మూడు వందల మంది. మూడు వందల మంది కూడా ఉండరు. సరే, మొహమాట పడ్డ మూడు వందల మంది హాజరై ఉంటారు. వాళ్ళ సిబ్బందికి వాళ్ళకి వీళ్ళకి తిండేం పెట్టరు. ఆ మీడియా పాయింట్ అని చెప్పి కొంచెం పెడతారు, ఆడికి పోయి వీళ్ళు తింటారేమో. అందరినీ కలుపుకున్న ఒక ఎనిమిది వందల మంది, వెయ్యి మంది, అంతమంది కూడా ఉంటారు. అబ్బా సరే, మొహమాటం కొద్దీ వేసుకో, వెయ్యి మందికి వేసుకో. మరి ఎందుకు మొహమాటం వెయ్యి మందికి? నీ పాసుగుల రెండు రోజుల కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగితే రెండు రోజుల్లో కేవలం భోజనాల ఖర్చు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలట. ఓరి నీ పాసుగుల, కోటి ఇరవై లక్షల రూపాయల? అది కూడా టెండర్లు గిండర్లు ఏంలే, నామినేటెడ్ పద్ధతిలో విజయవాడకు సంబంధించిన ఒక హోటల్కి ఇచ్చారంట. అండ్ అక్కడ మీడియా ఏం చేసింది, ఏంటి మాకు నాసిరకం, వీళ్ళకు ఈ ఈ పెద్ద మంత్రులకు, ముఖ్యమంత్రికి, అధికారులకు వేరే ఫుడ్ పెడతారు, మీడియాకు వేరే ఫుడ్ పెడతారు. మీడియా ఏంది ఇంత నాసిరకం ఫుడ్ పెడుతున్నారని చెప్పి అప్పుడే కంప్లైంట్ చేసిందట, నాసిరకం ఫుడ్ పెడుతున్నారని. అయితే అప్పుడు ఆ మీడియాకు తెలిసిందట మూడు వేల రెండు వందల రూపాయలంట మీడియాకు ఒక ప్లేటుకు పెట్టే ఒక ఒక ప్లేట్ ఫుడ్కు. అరే బాసుగుల, ఏమన్నా మిరపకాయ బజ్జీలేసి దాన్ని ఏమన్నా బంగారు పూత ఏమన్నా పూసిండ్రా? ఇంకేమన్నా జిలేబీ లాంటివి ఏమన్నా చేసి ఆ బంగారు పూతతో ఏమన్నా పోసిండ్రా? నాసిరకానికి మూడు వేల రెండు వందలు అంట ప్లేటు. ఇంకా వీళ్ళకెంత వసూలు చేశారు? పదివేలు వసూలు చేసింటారు ప్లేటుకు. ఫైవ్ సెవెన్ స్టార్ హోటల్లో కానీ ఇలా ఉండదు, ఫైవ్ స్టార్ కాదు సెవెన్ స్టార్లలో కూడా. ఇదేం డబ్బు స్వామి, జనం సొమ్మే కదా, ఏముంది? అవసరమైతే మళ్ళీ క్యూఆర్ కోడ్లు పట్టుకోవచ్చు, క్యూఆర్ కోడ్లు బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవ్వచ్చు ఇంకేమైనా తక్కువ అయితే. లేదు అంటే దీని మీద ఇంకేమైనా ఇంకేమైనా సెస్ పన్నులు విధించాలేమో చూడొచ్చు. అబ్బాబ్బాబ్బాబ్బా, వేరే వాళ్ళని అనాలంటే ఎన్ని మాటలు అనేవాళ్ళు. ఇక్కడ ఈ స్క్రిప్ట్ రైటర్లు కళాకారులు ఉంటారు, డ్రామా ఆర్టిస్టులు, కొన్ని టీవీ స్టూడియోలో కూర్చొని, వాళ్ళైతే ఇంక ఎన్ననేవాళ్ళు. రెండు వందల యాభై మంది మూడు వందల మందికి మించి ఉండరు. కోటి ఇరవై లక్షల రూపాయలు ఫుడ్ ఆ రెండు రోజులకు. అది మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం.
మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఏది ఇంతగానం ప్రజాసొమ్ము. వాళ్ళు వీళ్ళు మాట్లాడిందంటే ఎన్ననే వాళ్ళు వీళ్ళు. హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు రాశారు. మరి దీని మీద ఏం సమాధానం చెబుతారు? సమాధానం చెప్పరు, సైలెంట్ ఉంటే అయిపోతుంది. సమాధానం ఏముంది, సైలెంట్ ఉంటారు. వేరే వాళ్ళని అంటే ఇప్పుడు ఉదాహరణకు సాక్షి వాళ్ళు రాశారు అనుకో, నీ మొహం ఎప్పుడైనా చూసుకున్నావు అద్దంలో, నీదొక బతుక, నువ్వు సైకో గడివి, శాడిస్ట్ గడివి, ఏదేదో తిట్టేవాళ్ళు. మరి హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు అట్లా తిడతారా ఏమో తెలియదు. మరి భోజనానికి రెండు రోజులకి ఇదేం ఖర్చయా? ఏం తింటున్నారా స్వామి? ఇంతకు ఒక ఆ రెండు రోజులు పెట్టిందిరా, లేకుంటే వారం రోజులు ఏమైనా పార్సల్ కట్టించకపోయినారు అందరూ? అయినా కూడా అంత కాదు కదా స్వామి, అందరూ వారం రోజులు పార్సల్ కట్టించకపోయినా అంత కాదు కదా. కాసింత జనంతో ముందు జనం సొమ్ము ఇది అని చెప్పి దానికి కాసింత బాధ్యతాయుతంగా కూడా ఉంటారు. మాటలు గింత పొడుగు చెబుతారు. ఎంత పొడుగు? గింత పొడుగు, ఇంత ఇంత గింత పొడుగు చెబుతారు మాటలు, గింత పొడుగు. నీతులు, ప్రజాసొమ్ము, దుర్వినియోగం గురించి అదని ఇదని అబ్బో వినేవాళ్ళుంటే అబ్బా మా నాయకులు మా అధికారులు ఎంత గొప్పోళ్ళు అనుకోవాలి. ఈ పాసుల పే.